Khammam జిల్లా గొల్లగూడెంలో ప్రమాదం జరిగింది. అదుపు తప్పిన ఓ కార్ సాగర్ కాలువలోకి దూసుకువెళ్లింది. కారులో నలుగురు ఉన్నట్టు తెలుస్తోంది. వరంగల్ నుంచి ఖమ్మం వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఖమ్మం జిల్లా గొల్లగూడెంలో ప్రమాదం జరిగింది. అదుపు తప్పిన కార్ సాగర్ కాల్వలోకి దూసుకువెళ్లింది. ప్రమాద ఘటన దృశ్యాలు మనం చూస్తున్నాము. కార్ సాగర్ కాలువలోకి దూసుకువెళ్లగా ప్రస్తుతం అక్కడ రెస్క్యూ జరుగుతోంది. కారులో నలుగురు ఉన్నారు అని తెలుస్తోంది. వరంగల్ నుంచి ఖమ్మం వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది అని తెలుస్తోంది. అయితే పోలీసులు అలాగే రెస్క్యూ సిబ్బంది అక్కడికి హుటాహుటిన చేరుకున్నారు. అలాగే గాలింపు చర్యలు స్టార్ట్ అయ్యాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
ధనలక్ష్మి, వరంగల్ నుంచి ఖమ్మం వస్తున్నటువంటి కారు ప్రమాదవశాత్తు ఖమ్మం రూరల్ మండలం అంటే పాలేరు నియోజకవర్గంలోని ఖమ్మం రూరల్ మండలంలోని గొల్లగూడెం సమీపంలో ఉన్నటువంటి ఎన్ఎస్పి కాలువలోకి దూసుకొని వెళ్ళిపోయింది. ఆ కాలువలో ఆ కారు పడడంతో గల్లంతైనటువంటి ఆ కారులో ఎంతమంది ఉన్నారు ఏంటి అనే దాని మీద కూడా స్పష్టత లేకుండా పోయింది. మొత్తం ఆ విషయం తెలిసినటువంటి స్థానికులు పూర్తి స్థాయిలో కూడా పోలీసులకు సమాచారం అందించడంతో గాలింపు చర్యలు చేపట్టారు. పూర్తిగా దీంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది దానికి సంబంధించినటువంటి ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి ఆ కారు వివరాలు ఏంటి అనే దాని మీద కూడా గాలింపు చర్యల్లో స్పష్టత రావాల్సి ఉంది. అయితే చనిపోయారా లేకపోతే ఒకరు ఇద్దరు ఉండి ఉంటారా, ప్రమాదవశాత్తు జరిగిందా, కావాలనే ఆ కారుని కాలువలో పడేశారన్న దాని మీద కూడా పోలీసులు విచారణ చేపట్టారు. అయితే ముస్కన్ రాజ్ అని చెప్పి సిఐ ఈ అక్కడ సంఘటన స్థలంలో ఉండి కూడా క్రెయిన్ సహకారంతో కూడా గజ ఈతగాళ్ళను ఏర్పాటు చేస్తే ఎన్ఎస్పి క్యాంపులో ఉన్నట్టు అంటే మొత్తం ఎన్ఎస్పి కాలువలకు సంబంధించిన దాంట్లో కూడా స్థానికులు ఫ్లడ్ లైట్లు కూడా సహా వారిని వెతికే పనిలో పడ్డారు. మొత్తం కారులో కూడా నలుగురు నుంచి పైనే ఉంటారు అని చెప్పేసి కూడా అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా ప్రమాదవశాత్తు పడిందా, కావాలనే కారు కాలువలోకి దూసుకెళ్లిందా, వీళ్ళు ఆల్కహాల్ కానీ లేదా ప్రమాదవశాత్తు జరిగిందా అనే దాని మీద కూడా పోలీసులు విచారణ చేస్తున్న పరిస్థితి. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాల కోసం ఉన్నతాధికారులు కూడా విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ గతంలో అంటే దాదాపు 2015-16కు సంబంధించినటువంటి ఇష్యూలో కూడా హైదరాబాద్ నుంచి తూర్పుగోదావరి వెళ్తున్నటువంటి బస్సు బోల్తాపడి దాదాపు 11 మంది మృతి చెందిన ఘటన గతంలో వెలుగు చూస్తుంది.
Okay
ఇప్పుడు ఎన్ఎస్పీ కాలంలో గొల్లగూడలోని కారు పడ్డం దానికి సంబంధించిన దాంట్లో కూడా స్పష్టంగా అధికారులు అయితే మాత్రం పూర్తిగా వెతుకులాట, గజేతగాలతో కూడా వెతుకులాట చేస్తున్నారు. క్రేన్ సహకారంతో కారును వెలికి తీసే ప్రయత్నం జరుగుతుంది.
okay, thank you Saidulu.
ఖమ్మం జిల్లా గొల్లగూడెంలో ప్రమాదం జరిగింది. అదుపు తప్పిన ఓ కారు సాగర్ కాల్వలోకి దూసుకువెళ్లింది. కారులో నలుగురున్నట్టు తెలుస్తోంది. వరంగల్ నుంచి ఖమ్మం వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.